సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అంటే భక్తితో పూజించడం, మంత్రాలు జపించడం, ఆలయాలను సందర్శించడం మొదలైనవి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల కుజదోషం, రాహుకేతు దోషాలు తొలగుతాయని, శక్తి, ధైర్యం, విజయం, ఆరోగ్యం లభిస్తాయని భక్తుల నమ్మకం. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన యొక్క ముఖ్య అంశాలు. మంగళవారం ఆరాధన. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున ఆయనను పూజించడం వల్ల కుజదోషం, మంగళదోషం ఉన్నవారికి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. షష్ఠి రోజున ఆరాధన. ప్రతి నెల శుక్లపక్ష, కృష్ణపక్షాలలో వచ్చే షష్ఠి తిథి సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యమైన రోజు. ఈ రోజున కూడా భక్తులు విశేషంగా పూజలు చేస్తారు. ఇరవై ఒకటి మంగళవారాలు పూజ. కొందరు భక్తులు ఇరవై ఒకటి మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. మంత్ర జపం. సుబ్రహ్మణ్య మహామంత్రాన్ని జపించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని, దుష్టశక్తులు, మంత్రాల ప్రభావాల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఆలయ సందర్శన. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను సందర్శించడం, అక్కడ ప్రత్యేక పూజలు చేయడం వల్ల కూడా స్వామి అనుగ్రహం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలు. కుజ, రాహుకేతు దోషాలు తొలగుతాయి. శక్తి, ధైర్యం, విజయం, ఆరోగ్యం లభిస్తాయి. సంతానం లేనివారికి సంతానం కలుగుతుంది. దుష్ట శక్తులు, మంత్రాల ప్రభావాల నుండి రక్షణ లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగి సంపద వృద్ధి చెందుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో పాటించవలసిన ముఖ్య విషయాలు. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజించాలి. సరైన పద్ధతిలో, నియమ నిబంధనలతో పూజించాలి. స్వామికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. మంత్రాలను జపించాలి. ఆలయాలను సందర్శించాలి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ద్వారా భక్తులు అనేక శుభ ఫలితాలను పొందుతారని, కష్టాలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారని భక్తుల నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.